నమస్తే. సంభాష సంస్కృతాన్ని అందరికీ నేర్పించడం కోసం మరియు సంస్కృత భాషా సాహిత్య వికాసం కోసం ప్రచార ప్రసారం చేయడం కొరకు ప్రప్రథమంగా తెలంగాణలో ఆవిర్భవించిన చాలా వ్యయభరితమైన ఈ సంభాషణ సంస్కృత వార్తావాహిని ప్రోత్సహించండి. మీ వంతు ఆర్థిక సహాయం చేయండి. మీరు ఆర్థిక సహాయం చేయు ఫోన్పే నెంబర్ 9849641892.
నమస్తే మిత్రాణి, సంభాషణ సంస్కృతం వార్తావాహిని సంస్కృత కార్యక్రమాయ స్వాగతం వ్యాహరామి. మిత్రాణి, సంస్కృతేన సంభాషణం కర్తుం కథానాం महता आवश्यकता वर्तते। अद्य अहम् एकां कथां श्रावयामि। सावधानचित्तेन अवधानेन च एतां कथां शृण्वन्तु। कथायाः नाम अस्ति अहङ्कारः अनर्थाय। उपपदविभक्तयः, उपपदविभक्तिः उपयुज्य एतां कथां रचितवान् आसीत्। एतां कथाम् उच्चैः पठत अवगच्छत च। అంటే ఈ కథను ఉచ్చైః పఠత అంటే గట్టిగా చదవండి, అవగచ్చత యూయం అవగచ్చత మీరు అర్థం చేసుకోండి కూడా. కించన మహారణ్యం, కించన మహారణ్యం ఒక గొప్ప మహారణ్యము ఉండెను. కించన మహారణ్యం ఆసీత్ అపి వక్తుం శక్యతే. తత్ర సుందరः కశ్చన తడాగः ఆసీత్. తత్ర అక్కడ సుందరः కశ్చన తడాగः ఆసీత్. సుందరः అంటే సుందరమైనటువంటి, కశ్చన తడాగः ఒకానొక, తడాగः అంటే సరస్సు, ఆసీత్ అంటే ఉండెను. తడాగం పరితః బహవः వృక్షాः ఆసన్. తడాగం పరితః అంటే తడాగం చుట్టూ కూడా, ఆ సరస్సు చుట్టూ కూడా, పరితః చుట్టూ, బహవः వృక్షాः ఆసన్ చాలా చెట్లు ఉండెను. తేషాం మధ్యే కశ్చన వటవృక్షः ఆసీత్. దాని మధ్యలో ఏకः కశ్చన వటవృక్షः ఆసీత్ ఒకానొక వటవృక్షం ఉండెను. తస్య అధః కశ్చన మూషకः బిలం నిర్మాయ నివసతి స్మ. తస్య అధః దాని కింద, ఆ వటవృక్షస్య అధః కశ్చన మూషకः అంటే ఒక ఎలుక, బిలం నిర్మాయ వసతి స్మ. బిలం అంటే ఒక చిన్న బిలాన్ని తయారు చేసుకొని నివసతి స్మ నివసిస్తూ ఉండెను. తస్మాత్ ఋతే న కోపి అన్యః తత్ర వసతి స్మ. తస్మాత్ ఋతే అంటే దానికంటే, న కోపి అన్యః వేరెవరు కూడా, తత్ర అక్కడ, న నివసతి స్మ అంటే నివాసం ఉండేవారు కాదు. అంటే ఏకः మూషకः ఏవ తత్ర నివాసం కుర్వన్ అస్తి, అన్యः మూషకः తత్ర మిత్రాణి అపి నాసన్ ఇతి అర్థः. ఏకాకి అపి సః ఆనందేన కాలం యాపయతి స్మ. ఏకాకిన్యపి అంటే ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా ఆనందేన కాలం యాపయతి స్మ ఆనందంగా కాలం గడుపుతూ ఉండెను. అధ కదాచిత్ కశ్చన శశः తత్ర ఆగతవాన్. అధ అంటే తర్వాత, కదాచిత్ ఒకానొకప్పుడు, కశ్చన శశः తత్ర ఆగతः ఒకానొక శశः అంటే కుందేలు, తత్ర ఆగతः ఆగతవాన్ అంటే అక్కడికి వచ్చినది. సహ ఆనందేన ఇతస్తతః కూర్దమానః తృణాని చ ఖాదన్ విహరతి స్మ. సహ శశః ఆనందేన ఇతస్తతః కూర్తమానః ఇక్కడక్కడ దుంకుతూ తృణాని చ ఖాదన్ అంటే గడ్డి తింటూ విహరతి స్మ ఆనందంగా విహరిస్తూ ఉండెను. సహ శశః స్వభావేన అతీవ అహంకారి ఆసీత్. ఆ కుందేలు అట స్వభావేన అతీవ అహంకారి ఆసీత్ అంటే చాలా అహంకారంగా ఉండెను. మయా సదృశః కోపి న విద్యతే. మయా సదృశః అంటే నాతో సమానంగా కోపి న విద్యతే ప్రపంచంలో ఎవరు లేరు అనేటువంటి అహంకారం దానికి ఉండెను. ఇది తస్య విచార అని దాని యొక్క ఆలోచన. అతః ఏవ స్వస్మాత్ ఋతే న కమపి సహ ఇచ్చతి స్మ. అతః ఏవ అందువలనే స్వస్మాత్ ఋతే అంటే తనకు తాను కంటే కూడా న కమపి సహ ఇచ్చతి స్మ. న కమపి అంటే ఎవరిని కూడా సహ అంటే ఆ కుందేలు ఇచ్చతి స్మ నా ఇచ్చతి స్మ అంటే ఇష్టపడకుండా ఇష్టపడేది కాదు. ఇతరైః వినా ఏకాకితయా క్రీడంతం శశం దృష్ట్వా మూషకః నితరాం తుష్టః. ఇతరైః వినా అంటే ఎవరు లేకుండా ఏకాకితయా క్రీడంతం శశం ఒంటరిగా ఆడుకునేటువంటి ఆ కుందేలుని దృష్ట్వా చూసి మూషకః నితరాం తుష్టః. మూషకః అంటే ఎలుక, నితరాం తుష్టః చాలా సంతోషించింది. సహ అచింతయేత్ అంటే ఎలుక అనుకున్నది, ఏతత్ మమ సౌభాగ్యమేవ ఇది నా అదృష్టమే. ఇతఃపరం అహం ఏతేన సహ క్రీడితుం శక్నోమి. ఇతఃపరం దీని తర్వాత ఏతేన సహ ఈ అంటే ఈ కుందేలుతో సహా కలిసి క్రీడితుం శక్నోమి ఆడుకోవచ్చు ఇది అని అనుకున్నది ఆ ఎలుక. ఏకస్మిన్ దినే మూషకః ధైర్యేన శశం ప్రతి అవదత్. ఒక రోజున మూషకః ఎలుక ధైర్యేన శశం ప్రతి అవదత్ ధైర్యంగా కుందేలుతో ఇలా అన్నది. భోహ మిత్ర ఓ మిత్రమా, త్వం కుతః ఆగతః నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఇతఃపూర్వం త్వాం న దృష్టవాన్ ఏవ ఇంతకుముందు నేను ఇక్కడ చూడలేదు ఇది అని అడిగింది. శశః తత్ అశృణ్వన్ క్రీడాయాం. శశః అంటే ఆ కుందేలు, తత్ అశృణ్వన్ అంటే ఆ మూషిక యొక్క మాటలు అశృణ్వన్ వినకుండానే క్రీడాయాం అంటే ఆటలో వ్యాపృతః ఆసీత్. ఆటలో వ్యాపృతః ఆసీత్ అంటే ఏంది? బిజీ అయిపోయినది, మునిగిపోయి ఉన్నది. వ్యాపృతః ఆసన్ ఆ ఎలుక యొక్క మాటలు పట్టించుకోలేదు. మూషకః పునః కథేత్ ఆ ఎలుక మళ్ళీ ఇలా అన్నది, మిత్ర అహమపి త్వయా సహ క్రీడితుం ఇచ్చామి. ఓ మిత్రమా, అహమపి నేను కూడా త్వయా సహ క్రీడితుం ఇచ్చామి నీతో ఆడుకోవాలనుకుంటున్నాను. మహ్యం క్రీడ అతీవ రోచతే. మహ్యం క్రీడ అతీవ రోచతే నాకు నా క్రీడ అంటే చాలా ఇష్టము. ఇతి అవద ఇతి అని అన్నది. తశ్రుత్వా శశః తస్మై అకుప్యత్. ఆ మాటలు విని ఆ కుందేలు తస్మై అకుప్యత్ అంటే దాన్ని కోపగించింది, ఆ మూషికం మీద కోపాన్ని ప్రదర్శించింది, కోపం ప్రదర్శితవాన్ ఆసీత్. సహ రోషేణ అలం కథనేన అది రోషంతో ఇలా అన్నది, అలం కథనేన నేను చాలా ఎక్కువ మాట్లాడుతున్నా సైలెంట్గా ఉండు. మయా సహ క్రీడితుం ఇచ్చతి కిం నాతో నువ్వు ఆడుకుంటావా? మయా సహ అంటే నాతో కలిసి క్రీడితుం ఆడడానికి ఇచ్చతి కిం ఇష్టపడుతున్నావా ఏమి?
త్వం కృష్ణవర్ణీయః లఘుః చ అసి. త్వం కృష్ణవర్ణీయః నువ్వు నల్లగా నల్లవర్ణం, నల్లని వర్ణం కలదానవు, లఘుః చ ఇంకా చిన్నదానివి, అసి ఉన్నావు, అయి ఉన్నావు. కావున శ్వేతవర్ణీయః అహం యది త్వయా సహ క్రీడేయం తర్హి మమ శరీరమపి కృష్ణవర్ణీయం భవేత్. శ్వేతవర్ణీయః అహం అంటే తెల్లగా ఉన్నటువంటి నేను, యది ఒకవేళ త్వయా సహ క్రీడేయం నీతో ఆడినట్లయితే తర్హి మమ శరీరం అపి కృష్ణవర్ణీయం భవతి, నా తెల్లని వర్ణం కూడా నల్లగా అయిపోతుంది అని ఆ కుందేలు అన్నది. ధిక్త్వాం తవ దురాగ్రహం చ, ధిక్త్వాం అంటే నువ్వు నాకు పనికిరావు, ధిక్ ఇది అవమానం కృతవాన్ ఆసి శశః మూషకం. తవ దురాగ్రహం చ నీకెంత దురాగ్రహం నాతో వచ్చి మాట్లాడతావా ఇతి ఉక్త్వా మూషకస్య అపేక్షాం నిరాకరోత్. ఇతి ఉక్త్వా అని మూషకస్య అపేక్షాం అంటే ఎలుక యొక్క కోరికను నిరాకరోత్ నిరాకరించింది. మూషకః దుఃఖేన స్వబిలం ప్రావిశత్. మూషకః దుఃఖేన స్వబిలం ప్రావిశత్, ఆ ఎలుక దుఃఖముతో స్వబిలం ప్రావిశత్ అంటే తన రంధ్రంలోకి వెళ్ళిపోయింది, బిలంలోకి వెళ్ళిపోయింది. కానిచ్చిన దినాన్ని అతీతాని ఈ విధంగా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఏకదా మూషకః బిలాత్ బహి నిర్గత్య, ఒకసారి ఏకదా ఒకప్పుడు మూషకః బిలాత్ బహి నిర్గత్య, బిలాత్ బహి అంటే ఆ రంధ్రం నుండి బయటికి వచ్చి, నిర్గత్య అంటే వచ్చి అటన్ ఆసీత్ ఆడుతూ ఉండెను. నాది దూరే శశః అపి క్రీడతి స్మ, కొంచెం దూరంలో శశః కుందేలు కూడా క్రీడతి స్మ ఆడుకుంటూ ఉండెను. తదా అప్పుడు అకస్మాత్ కుతశ్చిత్ కశ్చన సింహః తత్ర ఆగతః. తతః తదా అప్పుడు అకస్మాత్ అంటే హఠాత్తుగా కుతశ్చిత్ కశ్చన సింహః, కుతశ్చిత్ అంటే ఎక్కడి నుండో, కశ్చన సింహః అంటే ఒక సింహం, తత్ర ఆగతః అక్కడికి వచ్చెను. సింహాత్ భీతౌ శశమూషకౌ ప్రాణరక్షార్థం ఇతస్తతః అధావతాం. సింహాత్ భీతో సింహం ద్వారా భయపడినటువంటి ఆ శశమూషకు ఆ కుందేలు ఆ ఎలుక ప్రాణరక్షార్థం ప్రాణం కాపాడడం కొరకు ఇతస్తతః అధావతాం ఇక్కడికి అధావతాం అంటే రెండు కూడా అధావతాం పరిగెత్తినాయి. కింటు సింహ స్థూలం శ్వేతవర్ణీయం చ శశం దృష్ట్వా, అప్పుడు కింటు కానీ సింహ సింహం స్థూలవర్ణీయం స్థూలం శ్వేతవర్ణీయం చ శశం దృష్ట్వా, స్థూలం లావుగా ఉన్నటువంటి శ్వేతవర్ణీయం తెల్లగా ఉన్నటువంటి శశం దృష్ట్వా అంటే ఆ కుందేని చూసి వినా క్లేశం తం గృహీతవాన్ ఏమాత్రం కష్టం లేకుండా ఆ కుందేని పట్టుకున్నది. తస్య పురతః ఏవ మూషకః అపి ఆసీత్, దాని ముందరనే ఎలుక కూడా ఉండెను. పరంతు సహ అతీవ లఘుః కృశశ్చ, కింటు ఆ ఎలుక అతీవ లఘుః అంటే చాలా చిన్నది, మరి కృశశ్చ వక్కగా కూడా ఉండెను. అతః సహ సింహస్య దృష్టిగోచరః ఏవ నా అభవత్. అతః అందువలన సహ మూషకః అంటే ఆ ఎలుక సింహస్య దృష్టిగోచరః ఏవ సింహానికి కనిపించిన అభవత్ చిన్న దృష్టిగోచరము కాలేదు, సింహానికి దృష్టిగోచరమే కాలేదు అంటే కదా. సహ సింహస్య దృష్టిగోచరః ఏవ न अभवत्। అహంకారి శశః సింహేన మారితః. అహంకారంతో ఉన్నటువంటి ఆ శశ కుందేలు సింహేన సింహము చేత మారితః అంటే చంపబడెను. మూషకః భగవంతం స్మరన్, మూషకః ఆ ఎలుక భగవంతం స్మరన్ భగవంతుని స్మరిస్తూ ఆత్మనః వర్ణస్య కృశత్వస్య చ విషయే సమాధానం ప్రాప్నోత్. ఆత్మనః అంటే తనకు తాను, వర్ణస్య ఆ రంగు యొక్క, కృశత్వస్య ఆ బక్కగా ఉన్నటువంటి కృశత్వానికి కూడా అంటే బక్కగా ఉన్నటువంటి దానికి విషయ సమాధానం అంటే సమాధానం ప్రాప్య సమాధానం ప్రాప్నోత్ అంటే సంతృప్తి చెందినదై తతః పరం సుఖేన జీవితవాన్ చ. తతః పరం దాని తర్వాత సహ మూషకః సుఖేన జీవితవాన్. ఏతాదృశరూపేణ సంస్కృతభాషాయాం బహ్యः కథాः వర్తంతే. ప్రతిదినం వయం ఏకాం కథాం వదామः, కథాం దృష్ట్వా పఠామः, కథాయాः తత్ర కిం వద వారం వారం కథాः పఠామः తర్हि సంస్కృతేన వయం అనర్గళేన अपि सम्भाषणं कर्तुं शक्नुमः मित्राणि। पुनरेकवारम् एतां कथाम् अनुवादं विना संस्कृतेन पठामि। वयं सावधानचित्तेन किञ्चित् शृणुमः। అనువాదం లేకుండా ఈ కథను చదువుతాను చూడండి. అహంకారः అనర్థాయ ఉపపద విభక్తయः ఏతాం కథాం ఉచ్చైః పఠత అవగచ్చత చ. కించన మహారణ్యం తత్ర సుందరः కశ్చన తడాగः ఆసీత్. తడాగం పరితः బహవः వృక్షాः ఆసన్. तेषां मध्ये कश्चन वटवृक्षः आसीत्। तस्य अधः कश्चन मूषकः बिलं निर्माय निवसति स्म। तस्मात् ऋते न कोऽपि अन्यः तत्र वसति स्म। एकाकी अपि सः आनन्देन कालं यापयति स्म। अथ कदाचित् कश्चन शशः तत्र आगतवान्। सः आनन्देन इतस्ततः कूर्दमानः तृणानि च खादन् विहरति स्म। सः शशः स्वभावेन अतीव अहङ्कारी आसीत्। मया सदृशः कोऽपि न विद्यते इति तस्य विचारः। अतः एव स्वस्मात् ऋते न कमपि सः इच्छति स्म। स्वस्मात् ऋते कमपि सः न इच्छति स्म। एवम् इतरैः विना एकाकितया क्रीडन्तं शशं दृष्ट्वा मूषकः नितरां तुष्टः। सः अचिन्तयत्, एतत् मम सौभाग्यमेव, इतः परम् अहम् एतेन सह क्रीडितुं शक्नोमि इति। एकस्मिन् दिने मूषकः धैर्येण शशं प्रति अवदत्, भोः मित्र, त्वं कुतः आगतः? इतः पूर्वं त्वां न दृष्टवान् एव इति। शशः तत् अशृण्वन् क्रीडायां व्यापृतः अभवत्। मूषकः पुनः अकथयत्, मित्र, अहमपि त्वया सह क्रीडितुम् इच्छामि, मह्यं क्रीडा अतीव रोचते इति। तत् श्रुत्वा शशः तस्मै अकुप्यत्। सः रोषेण अलं कथनेन, मया सह क्रीडितुम् इच्छसि किं? त्वं कृष्णवर्णीयः लघुः च असि, त्वं कृष्णवर्णीयः लघुः च असि, श्वेतवर्णीयः अहं यदि त्वया सह क्रीडेयं तर्हि मम शरीरमपि कृष्णवर्णीयं भवेत्। धिक् त्वां तव दुराग्रहं च इति उक्त्वा मूषकस्य अपेक्षां निराकरोत्।
मूषकः दुःखेन स्वबिलं प्राविशत्। कानिचन दिनानि अतीतानि। एकदा मूषकः बिलात् बहिः निर्गत्य अटन् आसीत्। बहिः निर्गत्य अटन् आसीत्। नातिदूरे शशः अपि क्रीडति स्म। नातिदूरे शशः अपि क्रीडति स्म। तदा अकस्मात् कुतश्चित् कश्चन सिंहः तत्र आगतः। सिंहात् भीतौ शशमूषकौ प्राणरक्षार्थम् इतस्ततः अधावताम्। किन्तु सिंहः स्थूलं श्वेतवर्णीयं च शशं दृष्ट्वा विना क्लेशं तं गृहीतवान्। तस्य पुरतः एव मूषकः अपि आसीत्, परन्तु सः अतीव लघुः कृशश्च। अतः सः सिंहस्य दृष्टिगोचरः एव न अभवत्। अहङ्कारी शशः सिंहेन मारितः। मूषकः भगवन्तं स्मरन् आत्मनः वर्णस्य कृशत्वस्य च विषये समाधानं प्राप्नोत्। ततः सुखेन जीवितवान्। एतादृशरूपेण सरलेन तत्र संस्कृतेन वयं कथाः विरचय्य पठितुं वक्तुम् अदृष्ट्वापि तत्र वक्तुमपि शक्नुमः। मित्राणि, सम्भाषणसंस्कृतं वार्तावाहिनी नित्यं निरन्तरं संस्कृतं पाठयितुं, संस्कृतकथाः पाठयितुं, संस्कृतं सम्भाषणलोकं प्रति, संस्कृतसम्भाषणलोकं प्रति जनान् आनेतुं च प्रयतमाना अस्ति। एतां वाहिनीं कृपया शेर् कुर्वन्तु, लैक् कुर्वन्तु, भवतां यथोचितं यथायोग्यं यथाशक्ति आर्थिकं साहाय्यं च कुर्वन्तु। मम चरवाणी सङ्ख्या अस्ति 9849641892। यदि यः कोऽपि आर्थिकं साहाय्यं कर्तुम् इच्छति तर्हि मम सङ्ख्या वर्तते, गूगल् पे सङ्ख्या वर्तते 9849641892। धन्यवादः, नमस्ते।